అన్నీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇంట్లో బాగా సమాధానం ఉందనుకో, ప్రార్థన ప్రభువు ఉండడు అక్కడ. లోకస్తులకైతే విందులు పందులు ఉంటాయి, తిండిబోతులకే ఉంటాయి, మాంసం కూరలు రకరకాలు వండుకొని డబ్బులున్నాయనుకోండి, దేవుడు గుర్తుండడు వారికి. డబ్బులున్నంత కాలం ఎవ్వడికి దేవుడు గుర్తుండడు. ఒంట్లో ఆరోగ్యం ఉంటే ప్రార్థనకు వెళదామంటే కాదు, ఈరోజు మేము పార్కుకి వెళుతున్నాం. ప్రార్థనకు వెళదామా? కాదు, ఈరోజు షాపింగ్కి వెళుతున్నాం. అమ్మ ప్రార్థనకు వెళదామా? ఈరోజు కుదరదు, ఫంక్షన్కి వెళుతున్నాం అంటారు చాలామంది అనే మాటలు ఇవి. మరి ఫంక్షన్ ఉన్నా పార్టీలున్నా ప్రార్థనకే వెళదాం ఈరోజు అనేవాళ్ళు ఎవరు? అయితే బిడ్డలు లేని వాళ్ళు, లేదా అప్పుల్లో ఉన్నవాళ్ళు, లేదా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, లేదా ఇంట్లో సరైన సమాధానం లేక చీ ఈ బ్రతుకేం బ్రతుకో, చిచి వద్దు దేవుని దగ్గరికి వెళదాం అనుకుని వచ్చే వాళ్ళే ఉంటారు. మరి ఇబ్బందులు ఇవన్నీ తీరిపోవాలంటే కీర్తనాకారుడు ఏమంటాడో చూడండి ఇక్కడ 57వ అధ్యాయము మొదటి మాటలు, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ఎప్పటి వరకు? నా ఆపదలన్నీ తొలగిపో వరకు. చప్పట్లు కొడదాం గట్టిగా. ఆపదలన్నీ తొలగిపోయేదాకా మనం ఏం చేయాలి? తెల్లవారుజామున లేవాలి, దేవుని సన్నిధికి రావాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎప్పుడు లేవాలి? తెల్లవారుజామున లేవాలి, పెందల కాడ దేవుని దగ్గరికి రావాలి. ఎప్పటి వరకు రావాలి? 2 నెలల, 6 నెలల, 7 నెలలేనా? ఇంకా తర్వాత వద్దా? దేవుని వాక్యం బోధిస్తుంది, ఈ ఆపదలు తొలగిపోయే వరకు. కొడదామా గట్టిగా చప్పట్లు? ఆపదలన్నీ తొలగే వరకు రావాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పాలకొల్లులో మార్చి నెల 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో మార్చి 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
మాచర్లలో మార్చి నెల 22వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచెర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మార్చి 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Rajahmundry. అనంతపురంలో మార్చి నెల 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి 26వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి 29వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
నా పేరు గీతారాణి అండి. 2017 మేలో నాకు మ్యారేజ్ అయింది. తర్వాత నుంచి పిల్లల కోసం ట్రై చేశాను. 7 ఇయర్స్ నుంచి మెడికేషన్స్ అన్ని హాస్పిటల్స్తో తిరిగాను. చాలా మెడిసిన్స్ యూజ్ చేశాను, కానీ నాకు అవ్వలేదు. మా అత్తమ్మ గారు టీవీ ప్రోగ్రామ్ చూసి 2024లో జనవరిలో అయ్యగారు మీటింగ్ పాల్కొల్లో ఉంటుంది, వెళ్ళమని చెప్పారు. అయితే నేను అన్ఇంట్రెస్టెడ్గానే వెళ్ళాను. కానీ వచ్చిన తర్వాత అయ్యగారు అంజూర్ ఫ్రూట్ ఇచ్చారు, ప్రేయర్ చేశారు, తీసుకున్నాను. నేను 5,000 స్పాన్సర్ చేశాను. అమ్మగారు అయ్యగారు నాకు ప్రేయర్ చేశారు. నేను ఈవినింగ్ నాకు కొంచెం ఫీవర్గా ఉందని చెప్పి ఎందుకో టెస్ట్ చేసుకోవాలనిపించింది. యాక్చువల్గా నేను 7 ఇయర్స్లో 2 టైమ్స్ మాత్రమే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నాను. కానీ ఆ రోజు ఎందుకో నాకు చేసుకోవాలనిపించి సో చేసుకున్నానండి. పాజిటివ్ వచ్చింది. ఏ రోజు అయితే స్పాన్సర్ చేశానో, ఏ రోజు అయితే అయ్యగారు ప్రేయర్ చేశారో ఆ రోజు నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఓన్లీ 1 మంతే వచ్చాను, సెకండ్ మంత్లోనే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. చక్కని కొడుకుకి జన్మనిచ్చి, అటు చూడండి ఒకసారి, ఎంత చక్కని అందగాడు పుట్టాడో చూడండి.